13-1-2025 సోమవారం పౌర్ణమి భోగి పండుగ సందర్భంగా తంబళ్లపల్లి ప్రసిద్ధ పుణ్యక్షేత్రం మల్లయ్యకొండ గిరి ప్రదక్షిణ కోటకొండ ఆంజనేయ స్వామి ఆలయం మరియు కోటకొండ గ్రామ ప్రజలు, కోటకొండ పురవీధులు భక్తులు, కళాకారులతో కలకలలాడాయి. కోటకొండ శ్రీ ఆంజనేయ స్వామివారి ఆలయ నిర్మాణకర్త, ధర్మకర్త, దాత, తిరుపతి ఆర్ఐగా పనిచేస్తున్న కోటకొండ వాస్తవ్యులు రామచంద్ర సతీమణి రమాదేవి దంపతులు, వారి కుమారులు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాండ్లు శ్రీ ఆంజనేయ స్వామి ఆలయం వద్ద గిరి ప్రదక్షిణ రథానికి ప్రత్యేక ఆహ్వానం పలికి భక్తి శ్రద్ధలతో స్వామివారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం గిరి ప్రదక్షిణ రథానికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. కళాకారులు, భక్తులు, కోటకొండ గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
పూజ స్వామి.
ఓం నమ శివాయ. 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 ఓం
శివాయ శంకర. ఓం శివాయ ఓం శివాయ ఓం శివాయ శంకర. ఓం శివాయ ఓం శివాయ ఓం శివాయ శంకర. నమ శివాయ నమ శివాయ నమ శివాయ శంకర. హర హరాయ హర హరాయ శంకర. నమ శివాయ నమ శివాయ నమ శివాయ శంకర.
ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర. సదా శంకరి మనోహరాయ ఓం శివాయ శంకర.
శివాయ శంకర.
మల్లయ్యకొండ మల్లికార్జున ఓం శివాయ శంకర.
ఓం శివాయ శంకర.
భ్రమరాంబ మల్లికార్జున నమ శివాయ శంకర. రావా శివా రావా శివా, రాకంటే నిన్ను వదిలిపోను శివా.
ఎవ్వరికి తెలియదాయా, ఎవ్వరికి తెలియదాయా, పాలవంటే పంచారతముల వెంగిలంటివే శంకరా, పాలవంటే పంచారతముల వెంగిలంటివే శంకరా. గంగా ఉదకము తెచ్చి నీకు, గంగా ఉదకము తెచ్చి నీకు, నీకు సేవ చేతమంటే, నీకు సేవ చేతమంటే, గంగలోటి చేప కప్పలు ఎంగిలంటి శంకరా. ఏమి శంకర నీది మాయ, ఏమి శంకర నీది మాయ, ఎవ్వరికి తెలియదాయా, ఎవ్వరికి తెలియదాయా, పాలవంటే పంచారతముల వెంగిలంటివే శంకర, పాలవంటే పంచారతముల వెంగిలంటివే శంకర. ఓం నమో పార్వతీ
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవిలలో శిలగా నిలిసావా, మా దేవుడవైనావా, శిలగా నిలిసావా, మా దేవుడవైనావా.
ఆకాశరాజుకు అల్లుడవై,
ఆకాశరాజుకు అల్లుడవై, పద్మావతికి పతినైనావా, పద్మావతికి
శిలగా నిలిచావా, మా దేవుడు అయినావా, శిలగా నిలిచావా, మా దేవుడు అయినావా. తిరుమల తిరుపతిలో బంగారు కోగిలలో,
తిరుమల తిరుపతిలో బంగారు కోగిలలో,
ఏడు కొండల దేవుడా, తిరుపతిలో గోవిందుడా, నిత్యము నిన్న కొలచెదమయ్యా శ్రీనివాసుడా, నిత్యము నిన్న కొలచెదమయ్యా శ్రీనివాసుడా.
శిల
ఉన్నాడు ఓ రత్నాల పల్లకిలో వస్తున్నాడు, ముత్యాల పల్లకిలో వస్తున్నాడు, రామాల తోటి వస్తున్నాడు, ఆంజనేయ స్వామి తోటి. ఓ రాముడు వస్తున్నాడు రామాంబజే, మన దేవుడు వస్తున్నాడు సోమాంబజే, రాముడు వస్తున్నాడు
రామం భజే మన దేవుడు వస్తున్నాడు రామం భజే.
ఆ ఊరు వాడలోన వస్తున్నాడు, పల్లె పల్లెలోన వస్తున్నాడు, కోటకొండ గ్రాములోన వస్తున్నాడు, ఆంజనేయుని గుడి లేకి వస్తున్నాడు, రామ రామాయంటో వస్తున్నాడు, ఆంజనేయ గుడి లేకి. ఆ రాముడు వస్తున్నాడు రామాంబజే, మన దేవుడు వస్తున్నాడు సోమాంబజే, రాముడు వస్తున్నాడు
రామం భజే మన దేవుడు వస్తున్నాడు రామం భజే.
జై సముద్రమా.